గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. మేజర్ శ్రీనివాస్ గారు, చూస్తూ ఉన్నాం మనం, పరిస్థితులన్నీ కూడా మారిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బోర్డర్లో క్షణక్షణం టెన్షన్ పెరిగిపోతోంది. ఇప్పటికే ఆ బోర్డర్ దగ్గర ఉన్నటువంటి ఆ ప్లేస్లో పిరంగులు మన భారత గ్రామాలపైన పాక్ వదులుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇది మరింత ఉద్రిక్తతలకు దారితీసేటువంటి ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు సార్ యాజ్ ఆఫ్ now?
ప్రస్తుతం బార్డర్లో జరుగుతున్నటువంటి ఆ ఫైర్ ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో అది అంత సీరియస్ థింగ్ అయితే కాదండి. కారణం ఏంటంటే ఇలా సేమ్ ఫైరింగ్ మేము 1990s నుంచి కూడా ఇండియన్ ఆర్మీ చూస్తుంది. 2000, 2010 వరకు కూడా ఇది నడిచింది. ఆ తర్వాత కూడా చాలా కాలం వరకు ఈ లైన్ ఆఫ్ కంట్రోల్లో సీజ్ ఫైర్ అనేటువంటిది వైలేట్ చేయడం, వేరియస్ ప్లేసెస్ లో వీళ్ళు ఆర్టిలరీ షెల్లింగ్, మోర్టార్ షెల్లింగ్ అనేటువంటి చేయడం, ఈ సరిహద్దు గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామాల మీద దాడి చేసి సివిలియన్స్ యొక్క ఆవాసాలను నాశనం చేయడం అనేటువంటిది ఇది రొటీన్ గా జరుగుతున్నటువంటి అంశం అండి. అయితే ఈ రిటాలియేషన్ ఏదైతే ఉందో ఇది way back to 1990s and 2000 reaction of the Pakistan. So 1990s loan 2000s లోను ఇలాంటి రియాక్షనే పాకిస్తాన్ చాలా రెగ్యులర్ గా చూపించేది, అదే నడుస్తుందండి. దీనివల్ల పెద్దగా ప్రమాదం లేదు. ఈ ఆర్టిలరీ షెల్లింగ్, మోర్టార్ షెల్లింగ్ అనేటువంటిది నడుస్తూనే ఉంటుంది, ఫైరింగ్ అనేటువంటిది ఎక్స్చేంజ్ అవుతూనే ఉంటుంది. This is not a big deal అండి. కానీ దీన్ని మించి పాకిస్తాన్ గనక ఏదైనా ఎయిర్ స్ట్రైక్స్ కానీ, లేదా స్పెసిఫిక్ లొకేషన్ మీద మిజైల్ దాడులు కానీ, లేదా డైరెక్ట్ అటాకింగ్స్ కానీ ఇది గనక చేసినట్లయితే ఖచ్చితంగా పాకిస్తాన్ చేస్తున్నటువంటి బిగ్గెస్ట్ మిస్టేక్ అవుతుందండి. కారణం ఏంటి అంటే ఇప్పుడు మనకి పుల్లారావు గారు కూడా చెప్తున్నారండి, చైనా గనక దాన్ని రెచ్చగొట్టకుండా ఉంటే పర్వాలేదు, చైనా గనక రెచ్చగొట్టింది అంటే అది చైనా ధైర్యం చూసుకుని ముందుకు వేయొచ్చు స్టెప్ అనేటువంటిది. పెర్ఫెక్ట్లీ రైట్ అండి అనాలిసిస్. కారణం ఏంటి అంటే అది చైనా సపోర్ట్ ని కానీ, అటు టర్కీ కానీ, ఇరాన్ సపోర్ట్ కానీ వీళ్ళు ఎవరిదన్నా తీసుకున్నది రాంగ్ స్టెప్ వేసింది అంటే అది that is the biggest mistake from Pakistan side. కారణం ఏంటి అంటే మనం ఖచ్చితంగా వదిలిపెట్టమండి. కారణం ఏంటి అంటే మనం కేవలం ఉగ్రవాద స్థావరాల మీదే మనం దాడులు చేశాము. అలాగే ఈ రోజు పాకిస్తాన్ చూస్తే ఉగ్రవాదుల యొక్క అంత్యక్రియల్లో పాకిస్తాన్ ఆర్మీ ఏం చేస్తుంది? ఇక్కడ వరల్డ్ మీడియా అనేటువంటిది కళ్ళు మూసి కూర్చోలేదు కదండి. ఆ మీడియా అప్పుడు వీళ్ళు అంటున్నారు మేము అమాయకులైనటువంటి మా మీద దాడులు చేశారు అని చెప్పేసి. మరి నువ్వు ఆ మిలిటెంట్ల యొక్క అంత్యక్రియలకు నువ్వు పాకిస్తాన్ ఆర్మీ ఎందుకు హాజరైంది?
It shows clear cut connection అండి. ప్రతి చోట కూడా పాకిస్తాన్కి ఏంటి అంటే అబద్ధం ఆడడం చేత కాదు, అబద్ధం ఆడి దాన్ని కప్పిపుచ్చుకోవడం అంతకంటా చేత కాదండి.
Okay
కాబట్టి ఇలాంటి తప్పులన్నీ చేస్తున్నటువంటి ఈ క్రమంలో వీళ్ళు ఈ బార్డర్ లో చేస్తున్నటువంటి ఫైరింగ్ ఏదైతే ఉందో, మనం ఎప్పుడు కూడా ఇలాంటి టెన్షియస్ టైంలో ఏం చేస్తామంటే బార్డర్ గ్రామాలను ఖాళీ చేయించి వాళ్ళని సేఫ్ ప్లేసెస్ కి తరలిస్తాం. ఆల్రెడీ శ్రీనగర్ యొక్క లెఫ్టినెంట్ గవర్నరు ఈ ఆర్డర్స్ లోకల్ కలెక్టర్స్ పాస్ చేయడం జరిగింది. వాళ్ళని safest places కి తీసుకువెళ్తున్నామండి.
okay ఎస్.